అందరికీ నమస్కారం ఈరోజు పెద్దలు గౌరవినీలు మన విశ్వనాథ రెడ్డి అన్న గారు ఈరోజు ఏదో తెలుగుదేశం నాయకులు దాడులు చేసినారు దౌర్జన్యాలు చేసిన మాట్లాడుతున్నారు ఏ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలు దౌర్జన్యం చేసిన దాఖలా కావాలంటే చరిత్ర ఒకటి తడు చూడండి అమర్నాథ్ రెడ్డి గారు కానీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలకి దౌర్జన్య సంస్కృతి నేర్పలేదు జేసీబీని జేసీబీని జనార్దన్ నాయుడు దగ్గర జన మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారి దగ్గర జెల్లీ ఫ్యాక్టరీలో జెల్లీ ఫ్యాక్టరీలో ఉన్నింది ఆయన జేసీబీని ఎమ్మెల్యే గారు ఎత్తుకొని ఈ హరిబాబు జేసీపీ ఉంటే నా జేసి రాని మీకు ఇస్తాము అని చెప్పినాడు అంతేగాని తెలుగుదేశం నాయకులకి జేసీపీకి ఎటువంటి సంబంధం లేదు కావాలంటే హరిబాబు ఇక్కడే ఉన్నారు ఆ జేసీపీ ఓనరు కావాలంటే జేసీబీని అడగండి మేము గానీ తెలుగుదేశం నాయకులు ఎవరన్నా గాని ఆ జేసీబీని ఎత్తుకోపోయి జిల్లి ఫ్యాక్టరీని దాఖలాలు లేవు ఇంకా సచివాలయం అంటారా ఆ సచివాలయంలో తెలుగుదేశం కార్యకర్తలు ధ్వంసం చేసినారని చెప్తాడు తెలుగుదేశం కార్యకర్తలు ఏనాడు కానీ సచివాలయం మీద గాని ఎక్కడ కానీ వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేసిన దాఖలాలు చెప్పుకుంటూ పోతే మా మీద మొన్న కూడా ఐదో జెండాలు కాల్చేసిన ఎవరో ఒకరు చేసిన పనికి నలుగురి మీద కేసులు పెట్టారు మేము ఆ రోజు కూడా ఏమీ మాడలేదు ఇంకా ఎన్నెన్నో కేసులు కూడా పెట్టారు మా మీద మేము ఎప్పుడు కానీ దాడులు చేసే సంస్కృతి ఎప్పుడు లేదు మేము రాజకీయాల వరకే రాజకీయాలు చేస్తాం కానీ రాజకీయం అయిపోయినాక మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇక్కడ నాయకులు కానీ అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల వల్లే బతుకుతాం గాని ఏనాడు కానీ ఎవరిని కించపరిచేది మాట్లాడేది లేదు ఎవరి మీద ఇబ్బంది లేదు మేమంతా అన్నదమ్ములు బతుకుతాం బాగుంటాం బానే ఉంటాం ఎటువంటి మేము దాడులు చేసే సంస్కృతి మాది కాదు మేము ప్రశాంతంగా బతికే సంస్కృతి కొలమాసంకులు గ్రామ పంచాయతీ అంటే ప్రశాంతంగా బతికే కులమాసంకులు గ్రామ పంచాయతీ మేము ఎటువంటి దాడులు చేసేది మా సంస్కృతి కాదు మేము అటువంటి వాళ్ళు కాదు మేమేదో పనులు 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 పాటలు చేసుకుని బతికోవాలి తప్పిస్తే మేము దమనిస్తాము దయచేసి ఊరికే లేనిపోని అబద్దాలు దాడులు చేస్తాను అది చేస్తానని విధాలు సృష్టించి మా మీద మాకే పెట్టి చేయొద్దండి ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్గా మాడండి మా ఫోన్లు మాట్లాడండి మేము కూడా మీతో ఫోన్లు లో మాడతాము వీడియో ఇవంతా చేయడం తప్పు మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎటువంటి వైసీపీ కార్యకర్తల మీద జేసీబీని మేము లాక్కోలేదు లాక్కున్నారని చెప్తాను ఈయన జెల్లీ ఫ్యాక్టరీకి పోయినాడు హరిబాబు అనే అతను మాదిమండ గ్రామం హరిబాబు ఈయన జెల్లీ ఫ్యాక్టరీ పనికి పోతే జల్లీ ఫ్యాక్టరీలో ఆయన జేసీబీని ఎంత కూడా ఎత్తుకున్నాడు నా బండి రాని అబ్బాయి మళ్ళీ ఇస్తాను అని చెప్పినాడు తప్పిస్తే మేము జేసీబీని తెలుగుదేశం కార్యకర్తలకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు ఇది వాస్తవం కావాలంటే హరిబాబు అనేతాడు ఇక్కడే ఉన్నాడు ఆయన ఫోన్ చేసి అడగండి మీ జేసీబీ అలా ఎవరు తెలుగుదేశం పార్టీ లాక్కున్నారు చెప్పు తెలుగుదేశం కార్యకర్తలు ఏమైనా ఏం మీద దాడులు చేసినారా అడగండి కావాలంటే హరిబాబు అనే అతను ఇక్కడే ఉన్నాడు మాకు తెలుగుదేశం కార్మి ఎటువంటి సంబంధం లేదు నాయకుల్ని జెసిబి కూడా ఆయన జనార్ద నాయక మాట్లాడితే నేను జేసీపీ పంపిస్తాను ఎటువంటి ఇస్తామని చెప్తాడా కానీ ఆయన ఇచ్చేదని చెప్పలేదు ఇస్తాడు మేము కూడా చెప్తాము ఆయన జనార్దన్ నాయుడికి ఇమ్మని చెప్తాము అంతే అంతేగాని మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎవరిని కించపరచలేదు ఎవరి మీద ఇబ్బంది పెట్టలేదు మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కానీ రాజకీయాలకు రాజకీయాలు మేమంతా అన్నదమ్ములకు కలుసుకొని బాగుంటాం నమస్కారం నా పేరు హరి మా మాధవి బండ కొల్మాకల్లి పంచాయతీ పల్నే మండలం ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రతి మీట్లో నా లాక్ లాక్కోమని చెప్పారు అది తప్పు నా బండి అక్కడ పంచర్ అయితే అక్కడే పెట్టినానో వాళ్ళు ఎత్తుకోమని చెప్పింది ఎత్తుకోమని చెప్పారు పంచర్ వేసుకొని తీసుకెళ్తాము వాళ్ళకి ఇటువంటి సంబంధం లేదు నా జేసీపీకి టీడీపీ నాయకులకి ఇటువంటి సంబంధం లేదు వాళ్ళు లాక్కోవడం లేదు మా సమస్యని రాజకీయ రాజకీయం లాగద్దండి మేము తెలుగుదేశం పార్టీ మాకు నేర్పించినది దౌర్జన్యాలు పోవడము లేదంటే గూండాగిరి చేయడము అలాంటి సంస్కృతి మాకు మా పార్టీ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉంది కాదు మా పార్టీ లాంటి వ్యతిరేకంగా మేము ఉన్నాము ఇప్పుడు ఈ హరి అనే మాజికొండ అతను పనికి పోయినాడు జేసీపాటు పనికి పెట్టినాడు పనికి పెడితే ఆడు వాళ్ళు వాళ్ళ సమస్య ఇది ఉంది కాబట్టి మేము కూడా మాకు ఆ పిల్లనికి విషయం తెలియదు ఆడు పోయినాడు ఆడేమో జరిగింది కాబట్టి మాకు మమ్మల్ని న్యాయం చేయాలని అడిగినాడు కాబట్టి మా చేత అయింది మేము అతనికి న్యాయం చేసి అతనికి ఆ చేసి వచ్చే మాది మేము తీసేదానికి ప్రయత్నం చేస్తున్నాం